నా పేరు మల్లికా సాయిరెడ్డి అండి. ఈ షో చూడ్డానికి నేను వచ్చాను. మాది తణుకు దగ్గర సోమరాజులందరిపారు. నేను ఇదే ఫస్ట్ టైం చూడడానికి వచ్చాను ఈ షో. కానీ చాలా బాగుందండి ఈ షో చూడడానికి. మనం ఇప్పుడు పిల్లలకి నేర్పించవలసింది ఏమిటంటే ఇటువంటి షోస్ తీసుకొచ్చి చూపించడం వల్ల చాలా ప్రయోజకరంగా ఉంటుందండి. చిత్రలేఖ పెయింటింగ్స్ చాలా బాగున్నాయండి. చూడడానికి కూడా చాలా బాగుంది. ఇక్కడికి రావడం నాకు చాలా సంతోషంగా కూడా ఉంది.
నా పేరు ప్రసాద్ అండి. మాది పక్కన కడియం అండి, రాజమండ్రి. మా అబ్బాయి స్కూల్ దగ్గర డ్రాయింగ్ ఇంట్రెస్ట్ ఉన్నదండి. ఈ స్టాల్స్ పెడుతున్నారని తెలుసుకుని మేము డ్యూటీ చేసిన మాని వచ్చి ఈరోజు బాబుకి చూపెడదామని వచ్చాను. బాబుకి చాలా ఇంట్రెస్ట్ అన్నమాట. ప్రతి స్టాల్ కూడా ఇంచు మొత్తం అన్నీ కూడా చూపెట్టి చాలా బాగున్నదండి. నేను ఫస్ట్ టైం చూస్తాం, చాలా ఎక్సలెంట్గా ఉంది. నాకు కూడా ఇష్టం అండి. కానీ దీని గురించి అవగాహన లేదు, కానీ చాలా బాగుంది.
నమస్తే అండి, మేము మండపేట నుంచి వచ్చామండి. అమరావతి చిత్రకళా వీధి ఈ ప్రోగ్రామ్ మాకైతే చాలా బాగా నచ్చింది. మా ఆర్టిస్ట్ అందరికీ కూడా ఒక మంచి ప్లాట్ఫామ్ మేడం గారు ఇవ్వడం జరిగింది మాకు. మేము ఇక్కడ ఈ ఆర్ట్స్ అన్నీ కూడా ఇవాళ ఎగ్జిబిట్ చేయడం జరిగింది. మేము ఈ ఈ ఆర్ట్స్ ఎగ్జిబిట్ చేయాలంటే బెంగళూరు, ఢిల్లీ, హైదరాబాద్ ఇలా ముఖ్య నగరాలకు వెళ్ళి చేయవలసి వచ్చేది. అటువంటిది ఇప్పుడు మనం మన రాజమండ్రిలో మనకి ఇంత అవకాశం కల్పించినందుకు మేము తేజస్వి మేడం గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నామండి.
నమస్తే అండి, నా పేరు ఎం అనురాధ. నేను తెలంగాణ సంగారెడ్డి డిస్టిక్ సదాశివపేట నుండి వచ్చానండి. నేను ప్రభుత్వ ఉపాధ్యాయురాలిని. మునిపల్లి మండల్ ఎంపీపీఎస్ పెద్ద గోపులారం అండి మాది. అయితే నేను టీచర్గా కాకుండా నా ప్రవృత్తి వృత్తి టీచర్, ప్రవృత్తి ఆర్ట్. అయితే all all types of art works చేస్తాను. అందులో స్పెషల్గా ఈ మధ్య అంటే చిన్నప్పటి నుంచి లీఫ్ ఆర్ట్స్ ఎన్నో చేసి వరల్డ్ రికార్డ్స్ కూడా తీసుకోవడం జరిగింది సార్ నేను దీనిపైన. అయితే ఇప్పుడు ఇక్కడికి నాకు హ్యాండ్లింగ్ ప్రాబ్లం అవుతుంది అని చెప్పి పెద్ద పెద్ద పెయింటింగ్స్ తీసుకురావడం వీలు కాక స్పెషల్గా ఈ లీఫ్ ఆర్ట్స్ తీసుకొని రావడం జరిగింది. ఇవి రావి ఆకులు, మీకు ఐడియా ఉంటుంది సార్, రావి చెట్టు ఆకులు ఉంటాయి కదా అవి. మామూలుగా ఇంతకుముందు వాటిని తాళపత్రాలు రాసేటప్పుడు రాగి అశ్వత్థ పత్రాలను కూడా అనేవాళ్ళు వాటిని. సో వాటిపైన వేయడం జరిగింది సార్. అయితే ఏ ఫెస్టివల్కి సంబంధించి వాటికి లైవ్గా అప్పుడు అప్పటికప్పుడు వేసేదాన్ని అనమాట, సందర్భోచితంగా వేయడము. అదేవిధంగా నేను టీచర్ని కాబట్టి స్కూల్కు సంబంధించి కూడా నేను అట్లా ఆల్ఫాబెట్స్ అని, ఇప్పుడు మన మిడ్ డే మీల్ స్కీమ్ అట్లాంటివన్నీ కూడా లోగోస్ కూడా వేయడం చేసేదాన్ని. అయితే ఇది లైటింగ్ ఉంటుంది సార్. లైటింగ్ మనకి కరెంట్ అవైలబుల్ లేదు కాబట్టి లైటింగ్ వేస్తే చాలా బాగా కనిపిస్తుంది మనకి, డెప్త్ అన్నది బాగా కనిపిస్తుంది ఇందులో. ఇక్కడ స్పెషల్గా నేను తేజస్విని మేడం గారికి చాలా thanks చెప్పాలండి. తను అంత ప్రెగ్నెన్సీ టైంలో కూడా రెస్ట్ లేకుండా ఈ అంత అరేంజ్మెంట్స్ కానీ, ఆ రిసీవింగ్ కానీ, ఆ ఫోన్ కాల్లో మాట్లాడితే కూడా తను రిప్లై ఇవ్వడం కానీ నాకు చాలా చక్కగా అనిపించింది. ఇక్కడ రావడం కూడా చాలా హ్యాపీగా ఉంది సార్. ఎంత దూరం నుండి వచ్చినందుకు ఇక్కడ మనం రిసీవ్ చేసుకోవడము, మన అరేంజ్మెంట్స్ కానీ చాలా బాగుంది. ఇంకా ఏంటంటే అద్భుతమైన కళాకారులను ఇక్కడ కలుసుకోవడం జరిగింది. తెలుగు రాష్ట్రాల అందరూ ఆర్టిస్ట్ అందరూ ఇక్కడ ఒక్క దగ్గర కలవడము, ఇంత గొప్ప గొప్ప చిత్రకారులు ఉన్నారన్న విషయం కూడా మన ప్రపంచానికి తెలియజెప్పే మంచి ప్లాట్ఫామ్ సార్ ఇది. ఇలాంటి ప్రోగ్రామ్స్ మళ్ళీ ప్రతి సంవత్సరం ఇలా కండక్ట్ చేస్తూ మన ఉనికిని చాటుకుంటే ఇంకా బాగుంటుంది.
ఇక్కడ వరద వెంకటరత్నం గారి బుక్ బుక్ పబ్లిషింగ్ కూడా ఉంది, దాని గురించి కూడా వచ్చాం. అసలు చిత్రకళ అయితే చాలా అద్భుతంగా ఉందండి. మామూలుగా అయితే ఎక్కడ బెంగళూరు అటు సైడ్ పెడుతున్నారు సార్, తమిళనాడు, కర్ణాటక అటు సైడ్ ఉంది మన చిత్రకళకి ప్రోత్సాహం. అటువంటిది మన ఆంధ్రప్రదేశ్లో ఇలా పెట్టడం అనేది చాలా మాకు ఆనందం అనిపించిందండి. అందుకనే అందరు ఆర్టిస్టులు ఆర్ట్స్ చూద్దామని వచ్చాం. చాలా అద్భుతంగా ఉన్నాయి సార్. అసలు ఒక్కొక్కళ్ళ ఆర్ట్ చూస్తుంటే జీవకళ ఉట్టిపడుతుంది అనమాట. రవివర్మ చిత్రాలే కాదు, అలాంటివన్నీ అనమాట. రాజా రవివర్మ అంటే మనకి చాలా ఫేమస్ కదా. అలాంటి చిత్రాలు మామూలుగా సాధారణంగా జీవించే ప్రతి ఆడవాళ్ళు, మగవాళ్ళు అందరూ కూడా వేశారు సార్. అంతేకాదు మిల్లెట్స్తో కూడా చూసాం సార్. అసలు మిల్లెట్స్తో మోడీజీని చిత్రీకరించారు. ఎంత అద్భుతంగా ఉందంటే ప్రతి ఒక్క ఆర్ట్ సార్. కొబ్బరి పీచుతో కూడా ఎన్ని రకాల ఆర్ట్స్ అంటే ఇంతటి చిత్రకళను చూడడం మేము అద్భుతం, ఒక అదృష్టంగా భావిస్తున్నాం సార్. అది చాలా అద్భుతంగా ఉందన్నమాట.
నా పేరు మోకా విజయ్ కుమార్ అండి. నేను విశాఖపట్నం నుంచి వచ్చాను. నేను గత మూడు సంవత్సరాల నుంచి మిల్లెట్స్తో నేను చిత్రాలు చేయడం జరుగుతుంది. ఎందుకంటే చిరుధాన్యాలు. ఎందుకంటే నేను మోడీ గారికి ఇన్స్పైర్ అయ్యి, మోడీ గారు అతని ప్రసంగంలో కానీ అతను స్పీచెస్లో ప్రతి దాని గురించి మిల్లెట్స్ తినాలని, అది మన భారతదేశ పంట కాబట్టి దాని మీద ఆయన చెప్తూ ఉంటుంటారు. దాన్ని చూసి నేను ఒక చిత్రకారుడిగా నేను ఎలా ప్రమోట్ చేస్తే బాగుంటుందని ఆలోచించి ఈ మిల్లెట్ ఆర్ట్ని నేను కనుక్కోవడం జరిగిందండి. ప్రపంచంలో నేను ఒక్కనే ఉన్నాను మిల్లెట్స్తో చేసింది. అంటే మిల్లెట్స్ అందరూ తినాలి, ఇది హెల్తీ ఫుడ్ అని చెప్పేసి నేను ఇట్లా ప్రమోట్ చేస్తున్నాను. ఇక్కడికి రా అంటే రావడానికి ముఖ్య కారణం ఏంటంటే, ఇట్లా మనం అంటే నేను ఇంటర్నేషనల్ ఫ్రీలాన్స్ ఆర్టిస్టు. దాంతో మనం ఒక ఆర్టిస్ట్గా ఉండడమే కాకుండా సమాజానికి ఉపయోగపడే ఏదైనా ఒక మంచి పనిని చేయడంతో మనకుండే సాటిస్ఫాక్షన్ ఉంటుందనే ఉద్దేశంతో నేను ఈ చిత్రవీధిలో పెట్టడం జరిగిందండి.
నమస్తే అండి, నేను ఏలూరు నుంచి వచ్చాను. ఇవి చార్కోల్తో చిత్రించిన చిత్రాలు. ఇది సిఫియా బ్రౌన్ చార్కోల్ క్యాన్సన్ షీట్ మీద, హాట్ ప్రెస్డ్ క్యాన్సన్ షీట్ మీద సిఫియా బ్రౌన్తో రియలిస్టిక్గా ఉండే చిత్ర విధంగా నేను చిత్రి చిత్రించడం చిత్రించడం జరిగింది. ఈ చిత్రాలు ఏలూరు నుంచి చాలా వ్యయప్రయాసాలకు వచ్చి ఇక్కడికి తీసుకురావడం జరిగింది. ప్రభుత్వం వారు నిర్వహించే ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి ఈ చిత్రకళా వీధిలో చాలామంది చిత్రకారులు తమ చిత్రాలను ప్రదర్శించడం జరిగింది. ఈ చిత్రాలను అందరు చిత్రకారులతో కలిసి ప్రదర్శించడం మాకు చాలా ఆనందం కలిగిస్తుంది.